దేశవ్యాప్తంగా రిజర్వేషన్లకు కేంద్ర ప్రభుత్వం ఎసరు పెడుతోంది. ఐఐటీలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓబీసీల రిజర్వేషన్లు అమలు కావటం లేదు. ఐఐటీలో ఉద్యోగాలు భారతీయుల్లో ప్రొఫెసర్ భర్తీలను అదే విధంగా కొనసాగుతోంది. ప్రైవేటు వ్యవస్థ అమల్లోకి వస్తే రిజర్వేషన్లు పూర్తిగా మాయమయ్యే అవకాశాలున్నాయి. దేశంలో భూమిని, సంపదను జాతీయం చేయకుండా రిజర్వేషన్లు ఎత్తే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఐఐటీలో అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వాచ్ the story.
Faculty నియామకాలు, పీహెచ్డీ ప్రవేశాల స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు దక్కాల్సిన రిజర్వేషన్ కోటాను ఐఐటీలు తోసిపుచ్చుతున్నాయి. ఆయా వర్గాలకు సీట్లు నిరాకరిస్తున్నాయి. దీంతో ఆ సంస్థల్లో వారి ప్రాతినిధ్యం తగ్గిపోతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఐఐటి ఖరగ్పూర్లో పీహెచ్డీ అడ్మిషన్ల సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు చెందిన ముప్పై నాలుగు మంది విద్యార్థులకు సీట్లు నిరాకరించారు. ఈ సంస్థలో నలభై ఐదు డిపార్ట్మెంట్లుండగా వాటిలో నలభై మూడు డిపార్ట్మెంట్లలో ఒక్క ఎస్సీ ఫ్యాకల్టీ కూడా లేరు. గత సంవత్సరం ఈ సంస్థలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ తరగతులకు చెందిన ఒక్క మహిళా ఫ్యాకల్టీ కూడా నియమించలేదు. సమాచార హక్కు చట్టం ద్వారా ఏ విషయాలు వెలుగు చూశాయి. ప్రభుత్వ న్యాయస్థానాల ఆదేశాలు ఉన్నప్పటికీ ఫ్యాకల్టీ నియామకాలు, పీహెచ్డీ అడ్మిషన్లలో రిజర్వేషన్ నిబంధనలని ఖరగ్పూర్ ఐఐటి ఉల్లంఘించిందని విద్యార్థులు ఆరోపించారు. పైగా ఆయా వర్గాల విద్యార్థులపై వేధింపులు నిత్యకృత్యమయ్యాయని, వివక్ష జడలు విప్పుతోందని, దీనిని భరించలేక కొందరు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారని చెబుతున్నారు. కేంద్ర విశ్వవిద్యాలయాలు, ఐఐటీలు, ఐఐఎంలలో గత ఐదు సంవత్సరాల కాలంలో పదమూడు వేల ఐదు వందల మంది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ విద్యార్థులు మధ్యలోనే చదువుకు స్వస్తి చెప్పారు. ఈ సంవత్సరం జనవరి నాటికి ఖరగ్పూర్ ఐఐటిలో ఏడు వందల నలభై రెండు మంది ఫ్యాకల్టీ ఉన్నారు. వీరిలో తొంభై రెండు శాతం జనరల్ కేటగిరీ వారే, నలభై మంది ఓబీసీ, పదిహేడు మంది ఎస్సీలు, కేవలం ఇద్దరు మాత్రమే ఎస్సీలు ఫ్యాకల్టీ స్థాయిలో ఉన్నారు. రాజ్యాంగ నిబంధనల ప్రకారం ప్రవేశాలు, ఫ్యాకల్టీ నియామకాలలో ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు ఏడు పాయింట్ ఐదు శాతం, ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించాల్సి ఉంటుంది. గత సంవత్సరం ఈ సంస్థలో ఒక్క ఎస్సీని కూడా ఫ్యాకల్టీగా తీసుకోలేదు. గతేడాది ఖరగ్పూర్ ఐఐటి నూటొక్క మంది బోధనా సిబ్బందిని నియమించింది. వీరిలో ఎస్సీలు ఇద్దరు మాత్రమే ఉండగా ఓబీసీలు పది మంది ఉన్నారు. పీహెచ్డీ అడ్మిషన్లలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. మూడు వందల నలభై ఐదు మంది విద్యార్థులకు ప్రవేశం కల్పిస్తే వారిలో ఎస్సీలు నలభై ఆరు మంది, ఎస్సీలు తొమ్మిది మంది, ఓబీసీలు ఎనభై రెండు మంది ఉన్నారు. ఇది ఒక్క ఖరగ్పూర్ ఐఐటిలో నెలకొన్న పరిస్థితి మాత్రమే. దేశంలో మొత్తం ఇరవై రెండు ఐఐటీలు ఉన్నాయి. అవన్నీ దాదాపుగా బలహీన వర్గాలకు సీట్లను నిరాకరిస్తున్నాయి. ఉదాహరణకు ఢిల్లీ ఐఐటిలో ముప్పై రెండు డిపార్ట్మెంట్లు ఉండగా వాటిలో ఇరవై ఐదు బ్రాంచీలలో ఒక్క ఎస్సీ విద్యార్థి కూడా లేదు. పది డిపార్ట్మెంట్లలో ఎస్సీ విద్యార్థియే లేడు. ఆరింటిలో ఓబీసీ విద్యార్థులు లేరు. పీహెచ్డీ ప్రవేశాలలో సుమారు డెబ్బై శాతం జనరల్ కేటగిరీకి చెందిన వారే ఉన్నారు. ఫలితంగా బలహీన వర్గాలకు దక్కాల్సిన నూట ముప్పై రెండు సీట్లను ఢిల్లీ ఐఐటి నిరాకరించింది. ప్రభుత్వ విద్యా సంవత్సరంలో ఆ సంస్థలో ఇద్దరు ఎస్సీ విద్యార్థులు మాత్రమే పీహెచ్డీలో అడ్మిషన్ పొందారు. గత ఎనిమిది నెలల కాలంలో ఐఐటిలో చదువుకుంటున్న నలుగురు విద్యార్థులు వేధింపులు, వివక్ష భరించలేక బలవన్మరణానికి పాల్పడ్డారు. వీరిలో ఇద్దరు దళితులు కాగా ఒకరు ఓబీసీ. ఇక కాన్పూర్ ఐఐటిలో జనవరి నాటికి ఐదు వందల అరవై ఏడు మంది ఫ్యాకల్టీ సభ్యులు ఉండగా వారిలో ఎనభై ఏడు శాతం మంది జనరల్ కేటగిరీకి చెందినవారే. ఈ సంస్థలోని పద్నాలుగు డిపార్ట్మెంట్లలో ఎస్సీ ఫ్యాకల్టీలు లేరు. పంతొమ్మిది బ్రాంచీలలో ఒక్క ఎస్సీ ఫ్యాకల్టీ కూడా లేరు. మూడు బ్రాంచీలలో ఓబీసీ ఫ్యాకల్టీలే లేరు. బాంబే ఐఐటిలో కూడా పరిస్థితి ఇందుకు భిన్నంగా ఏమీ లేదు. ప్రస్తుత సంవత్సరంలో మూడు వందల తొంభై నాలుగు మంది ఈ సంస్థలో చేరగా వారిలో అరవై ఆరు శాతం మంది జనరల్ కేటగిరీకి చెందినవారే. ఇరవై బ్రాంచీలలో ఎస్సీ విద్యార్థులు, పదకొండు బ్రాంచీలలో ఎస్సీ విద్యార్థులు, ఐదు డిపార్ట్మెంట్లలో ఓబీసీ విద్యార్థులే లేరు.